Welcome to M K seven T V. Bus ప్రమాదంపై కిచ్చెన్న తీవ్ర దిగ్భ్రాంతి. చేవెళ్ల మండలం మీర్జాగూడ ఆర్టీసీ బస్సు ప్రమాదంలో ఇరవై ఒకటికి చేరిన మృతుల సంఖ్య. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారితో మాట్లాడిన కేఎల్ఆర్, క్షతగాత్రుల్ని, మృతుల కుటుంబాల్ని ప్రభుత్వం తరపున అన్ని విధాలా ఆదుకుంటాం.
చాలా బాధాకరమైన విషయం, చేవెళ్ళ కాన్స్టిట్యున్సీలో యాక్సిడెంట్ జరగటం. బస్సులను ఈ లారీలు పోతున్నప్పుడు గమనించి పోవాల్సిన అవసరం ఉంది, తక్కువ స్పీడ్తో పోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి ప్రమాదాలు జరగటం బాధాకరమైన విషయం. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన చర్యల్ని ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది, పోలీసు ఆలోచించాల్సిన అవసరం ఉంది. తర్వాత ప్రతి కాంట్రాక్టర్ కూడా మీ డ్రైవర్లకు మీరు ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. చూసి వెళ్ళండి, స్లోగా వెళ్ళండి, ప్రమాదాలు జరగకుండా చూడండి అని ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏదైనా బాధాకరమైన విషయం మేము చింతిస్తున్నాం.